నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి Sathyanarayana Murthy గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేష రాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్ అసలు.
లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో fifty percent of the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
Fifty percent of the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది. భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు.
అంతేలేండి, చిన్న చిన్నవి.
వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? ఓ.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం లా దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ why two కే వచ్చేసింది, ఇప్పుడు డీప్ సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదా అండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గ అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్ట కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, అందు ఫలితం వస్తుంది.
ఓ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. మా అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడేమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతలవాడు తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో. భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే. ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్ని.
గురుగారు, అయితే విశ్వావసునామ సంవత్సరంలో మేషరాశి వారికి ఎలా ఉంది అనేది ఒకసారి చెప్పండి.
మేషరాశి వారికి ఆదాయాల కంటే కూడా వ్యయాలు, ఖర్చులు ఎక్కువగా ఉంటాయి.
ఎక్కువగా ఉన్నాయా?
ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే ఏలినాటి శని మనకి ఇప్పుడు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత ఏలినాటి శని ప్రారంభం కాబోతుంది. అలాగే ఈ యొక్క రాహువు ఏం చేస్తున్నాడంటే మనకి మీనరాశిలో ఉన్నటువంటి రాహువు మనకి కుంభరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి మానసికంగా అశాంతిగా ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి వారంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటారు.
ఓకే.
వ్యాపారాలు బ్రహ్మాండంగా సాగుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలు చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. ఆదాయాలు పెరుగుతాయి. అంటే ప్రపోర్షనేట్గా ఖర్చులు ఎక్కువ అవుతాయంటే చుట్టాలకి, బంధువులకి, మన స్నేహితులకి వీళ్ళు మేషరాశి వారు హెల్పింగ్గా దూరి డబ్బులు అవి ఖర్చు చేస్తారు. అంతకుమించి ఆదాయం పడిపోతుందంటే అమ్మో అసలు రాదేమో అని కాదు. అలాగే ఈ యొక్క మేషరాశి వారు విదేశాలకు వెళతారు. అండ్ ఈ సినిమా యాక్టర్లు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటారు. ఆరోగ్య విషయాలలో ఎక్కువగా మనకి ఈ మేషరాశి వారికి వేడి ఎక్కువగా చేస్తుంది. అండ్ గొంతు నొప్పులు, మైగ్రేన్, దగ్గు ఇలాంటి చిన్న చిన్న వ్యాధులు తప్ప పెద్ద అనారోగ్య సమస్యలు లేవు.
అనారోగ్య సమస్య.
అండ్ ఈ మేషరాశి వాళ్ళంతా కూడా వాళ్ళ తల్లిదండ్రులు వార్ధక్యంలో ఉన్నటువంటి వాళ్ళ తల్లిదండ్రులంతా కూడా వీళ్ళ దగ్గరికి చేరడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి మొన్నటిదాకా చాలా బాధపడినటువంటి వాళ్ళు ఈ ఉగాది నుంచి మే ముప్పై రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు ఎక్కువగా ఆలోచిస్తారు. ఆ తర్వాత ఆలోచన తగ్గిపోతుంది. అండ్ బట్టల వ్యాపారము, వస్త్రాల వ్యాపారము, తర్వాత ఈ యొక్క హాస్టల్స్, పబ్స్, రెస్టారెంట్స్ ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండంగా సాగుతాయి ఈ మేషరాశి వారికి. శత్రువులపై ఆధిపత్యం జరుగుతుంది. తర్వాత వీళ్ళు షష్ఠ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహము మే ముప్పై తర్వాత పంచమ స్థానంలోకి వస్తున్నాడు కాబట్టి ఈ మేషరాశి వారికి సంతానమే వ్యాకులత చెందుతూ ఉంటారు. అంటే పిల్లలు చెప్పిన మాట వినరు మేషరాశి వాళ్ళు.
ఓకే.
పిల్లలు ఇప్పుడు వాళ్ళు ఏంటంటే తప్పుడు పనులు చేస్తున్నారు కాదు, లైబ్రరీకి వెళ్తారండి ఫారెన్లో పిల్లలు. వెళ్ళి పదకొండు దాకా లైబ్రరీలో చదువుతారు, పదింటి దాకా. అక్కడ ఇక్కడ మళ్ళీ మనకి జనం ఉండరు అక్కడ యూఎస్లో. అక్కడ పదమూడు ఫ్లోర్ల నుంచి లైబ్రరీ యూనివర్సిటీ ఉంటుంది, కిందకి దిగాలి, అక్కడ ఎవరు ఉండరు ఆ ప్లేస్లో. ఇక్కడ మళ్ళీ వాళ్ళు కార్ పార్క్ తీసుకొని వాళ్ళు వేరే అపార్ట్మెంట్లో ఉంటారు, యూనివర్సిటీ హాస్టల్స్ ఉండరు ఫారిన్లో, అక్కడికి వెళ్ళాలి. ఇక్కడ ఎవరు ఉండరు, లొకేషన్ ఆఫ్ చేసుకుంటారు. ఇక్కడ పేరెంట్స్ ఇండియాలో ఉంటారు లేదా ఫారెన్లోనే ఉంటారు వేరే స్టేట్లో.
టెన్షన్ పడుతూ ఉంటారు. యా.
సో ఇలా టెన్షన్ పిల్లలకి ఏమైందని ఈ విధంగా ఈ రైతులకు బ్రహ్మాండంగా ఉంటుంది, మంచి వ్యాపారాలు చేస్తారు, లాభాలు వస్తాయి. అండ్ సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి గౌరవ పురస్కారాలు జరుగుతాయి. ఫారిన్ సంబంధమైనటువంటి వ్యవహారాలు, ఉప్పు చేపల వ్యాపారం నుంచి జెమ్స్, కాస్మెటిక్స్, సెంట్స్ ఇలాంటి బిజినెస్లు అన్నీ, సముద్రం ప్రొడక్ట్స్, ఫారిన్ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి మే ముప్పై తర్వాత కొంచెం తగ్గుతాయి. అలాగా అన్ని ఓవరాల్గా ఈ యొక్క మెస్మరిజం పవర్ బాగా పెరుగుతుంది మేషరాశి వారికి. కాబట్టి దీనికి మనము రెమెడీస్ కొన్ని.
అయితే మేషరాశి వారు పాటించాల్సిన పరిహారాలు, అలాగే వాళ్ళకి కలిసి వచ్చే సంఖ్య, ఆ వాళ్ళకి కలిసి వచ్చే కలర్ కూడా చెప్పండి. అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే రంగు, వాళ్ళకి ఏ వారం కలిసి వస్తుంది, ఇవి కూడా ఒకసారి చెప్పండి.
సాంప్రదాయబద్ధంగా మన మేషరాశి వారికి కుజుడు మిథునంలో ఉండడము ఇప్పుడు ప్రజెంట్, తర్వాత మళ్ళీ ఈ యొక్క కేతువు లాంగ్ రన్లో మనకి పంచమ స్థానంలో ఉండడం వల్ల కేతు జపం చేసుకోవాలా, కేతు స్తోత్రాలు చదువుకోవాలా, కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోవాలి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
అలాగే గణేష్ మహారాజుకి ఆలయానికి సోమవారం నాడు ఉదయం కరెక్ట్గా ప్రాతకాలంలో ఏడు గంటలకి దర్శనం చేసుకోగలిగితే బాగుంటుంది, గరికగడ్డి పట్టుకెళ్ళి ఇచ్చి.
ఉమ్. ఉమ్. సోమవారం. ఉమ్.
అలాగే తంత్ర పరంగా, తంత్ర జ్యోతిష పరంగా ఉలవచారుని కాసి పూర్వీకులు అంటే వంశంలో పెద్దవాళ్ళు ఉంటారు కదా, తన ఎవరి తరపు వాళ్ళు మన ఈ అమ్మమ్మ తరపు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే అమ్మమ్మ తాతయ్య, నానమ్మ తాతయ్య ఉంటారు.
ఉమ్. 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 ఉమ్.
రాహు ఒకళ్ళకి రిప్రజెంట్ చేస్తే కేతు ఒకళ్ళకి రిప్రజెంట్ చేస్తాడు.
ఉమ్.
కాబట్టి ముసలి వాళ్ళు అమ్మ తరపు బంధువులు ఎవరైతే అమ్మమ్మ తాతయ్య అలాంటి పెద్దలు ఉన్నారో, బాపమ్మ ఇలాంటి వాళ్ళకి అందరికీ కూడా తీసుకువెళ్ళి ఈ ఉలవచారు పెరుగు వాళ్ళతో అన్నం పెట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదం సోమవారం నాడు తీసుకోవాలి.
ఉమ్. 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 అంటే ఒకవేళ అమ్మమ్మ తాతయ్య లేరు అనుకోండి, నార్మల్గా బయట ఎవరికైనా కూడా పెట్టొచ్చా? అదేం తప్పలేదు.
పెద్దవాళ్ళకి ఇవ్వచ్చు, వాళ్ళ వయసులో దూర బంధువులు అందరికి ఇవ్వచ్చు.
యా రైట్.
అలాగే రావి చెట్టుకు కంపల్సరీ సోమవారం నాడు నీళ్లు పోసుకొని ఒక బకెట్ నీళ్ళైనా పోసి పదకొండు ప్రదక్షిణాలు చేయాలా. ఓం శనేశ్వరాయ నమః అనేటటువంటి మంత్రంతో చేయాలి. ఇక లక్కీ రంగు ఎరుపు, లక్కీ కలర్ ఇదే లక్కీ నెంబర్ తొమ్మిది, అండ్ లక్కీ వారము మంగళవారము. ఈ మేష రాశి వారికి మే ఈ మేష రాశి వారి మంగళవారం నాడు ఈ రావి చెట్టు ప్రదక్షిణలు చేసిన బ్రహ్మాండంగా ఉంటుంది.
ఓకే, మంగళవారం కలిసి వస్తుంది.
ఈ మేషరాశి వారు చేసుకోవాల్సిన మంత్రము ఓం గం గణపతయే నమః. ఇది కేతువుని స్పెసిఫై చేయాలి, ఇది చేస్తే సరిపోతుంది.
రైట్. అంటే రోజు ఇన్నిసార్లు ఏం చేసుకోవడం మంచిది అంటారా?
పదకొండు సార్లు చాలు.
యా. విశ్వావసునామ సంవత్సరం మేషరాశి వారికి ఎలా ఉంది, అలాగే వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు, వాళ్ళ అదృష్ట సంఖ్య, ఏ రంగు కలిసి వస్తుంది, ఏ వారం కలిసి వస్తుంది అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.